సో ఒక మంచి ఒక మంచి కాజ్ గురించి ఒక డెసిషన్ తీసుకున్నాం. మన దగడ్ సాయన రాగానే దాని గురించి అయితే ఇన్ఫార్మ్ చేస్తాం అనమాట.
మంది రావడం చాలా ఆనందంగా ఉంది. Thank you so much. అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. ప్రతి సంవత్సరం మంచి మంచి యాక్టివిటీస్ తో ముందుకు వస్తారు, మంచి మంచి హెల్పింగ్ హ్యాండ్స్ చేస్తారు.
Hi guys, welcome to Gully Poris. So guys, matter ఏంటంటే ఈరోజు ఎస్ఆర్ టీమ్ వినాయకుని నిమజ్జనం అనమాట. చాలా మంది అక్కడ వెయిట్ చేస్తున్నారు, బట్ మేము మాత్రం ఇప్పుడే బయలుదేరినాం. అండ్ కొంతమంది స్పెషల్ గెస్ట్లు ఉంటారు కదా, మిస్ సనా, జున్ను, అండ్ వాళ్ళని పిక్ చేసుకొని వెళ్ళాలన్నమాట. మేమే ఆటో బుక్ చేసుకున్నామంటే వాళ్ళని పిక్ చేసుకోవాలి, అది హైలైట్. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. మా ఫ్యాన్స్ని, మమ్మల్ని ఇష్టపడే వాళ్ళందరినీ, మీకు అందరి అంటే మాక్సిమం మీరు అందరు ఇప్పుడు వీడియో ఇష్టాలు అందరూ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా అక్కడ ఉండే ఉంటారు. నార్మల్ అలా thirty percent almost thirty percent sixty percent అయినా ఉండే ఉంటారు. సో ఇంత దూరం వచ్చినందుకు అక్కడ అందరికీ పేరు పేరు చెప్పలేను కాబట్టి అందరూ వచ్చినందుకు thank you so much. And మీరు ఇంత సపోర్ట్ చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేను, కానీ చాలా మంది వచ్చారు. రిషి స్నాప్ పెట్టిండు, అందులో చూసిన పోయినాక మా వాళ్ళ హడావిడి ఏంటి, ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది మొత్తం ఈ రోజు క్లిప్ తీసి అన్ని.
ఎయిట్ ఓ క్లాక్ వస్తారు రాహుల్ అన్న, ఎయిట్ ఎయిట్ ట్వంటీకి అప్పుడే స్టార్ట్. ఏ దీని ముఖాన్ని కూడా పెడతాడు.
అరే హాయ్ సనా, హాయ్ చెప్పు ఒకసారి. హాయ్ సనా, వేలపాట పాడుతున్నావా? అరే తమ్ముడు హాయ్ రా.
ఓ పైన అంత మంది ఉంటే రేట్లు కిందికి రావాలంటున్నా.
అరే హాయ్ రా, హాయ్ రా, హాయ్ రా.
రెడ్ కలర్ వేసుకున్న వాళ్ళు అందరూ కిందికి దిగాలి, లేకపోతే దానిలో రేట్లు వేపేస్తా, మీ ఇష్టం. ప్రేమతో కిందికి దిగండి. అవతల ఉన్న వాళ్ళు ఇతరు రావాలి, లేకపోతే పులిహోర పెట్టాం, మీ ఇష్టం.
ఏయ్ ఏయ్, ఎంత వేలం పాట పాడుతున్నావు?
ప్రసాదం దేవుంది.
హలో,
Hi Monica,
hi
hi hi.
Hi.
మా ఎస్ఆర్ టీమ్ ని సపోర్ట్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి సో ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతున్నాం తప్ప ఎక్కడ తగ్గుతలేం నిమజ్జనం రోజు కానీ గణేష్ రోజు కానీ. కానీ మీ అందరికీ ఒకటి ఇన్ఫార్మ్ చేయాలి, నిమజ్జనం రోజు ఏంటంటే మనం కొన్ని లక్షలు పెట్టి గణేష్ని తీస్తాం, గణేష్ సెలబ్రేషన్ చేస్తాం. కానీ ఎస్ఆర్ టీమ్ ఈ రోజు ఒక డిసిషన్ తీసుకుందనమాట. అది
ఇంకాసేపట్లో
సో ఒక మంచి ఒక మంచి కాజ్ గురించి ఒక డెసిషన్ తీసుకున్నాం. మన దగడ్ సాయన రాగానే దాని గురించి అయితే ఇన్ఫార్మ్ చేస్తాం అనమాట. ఇది చాలా మంచి కాజ్, మీరు అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
చాలా శాబాష్ శాబాష్. డ్రోన్ ముందుగా ముందుగా డ్రోన్ ముందుగా డ్రోన్ ముందుగా డ్రోన్ ముందుగా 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 రెండు లక్షల రెండు వేలు సాధించిన మూడోసారి కమో. ఓకే, ఆపండి. రెండు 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 రెండు. Thank you. చాలా రోజుల తర్వాత వచ్చింది నా దగ్గరికి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ. Congratulations. Three lakh forty five thousand, three lakh forty five thousand ఒకటేసారి. త్రీ లాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఒకటేసారి పోతుంది, లడ్డు పోతుంది. లాస్ట్ లడ్డు. పేరు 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 చెప్పండి, పేరు చెప్పండి. చందు యాభై వేలు. తెల్లాపూర్ చందు, తెల్లాపూర్ చందు యాభై వేలు.
యాభై ఒకటి.
యాభై రెండు వేలు ప్రియా గారు. తీసేసి ఊరికేనా. సో
నాకు వీళ్ళు చాలా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు. ఆ, నేను పిల్లలుగానే వచ్చేసాను. Thank you so much. ఇంతమంది రావడం చాలా ఆనందంగా ఉంది. Thank you so much. అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి కొంచెం, ఓకేనా? ట్రాఫిక్ ఎక్కువైంది, జాగ్రత్తగా ఉండండి అందరూ. Thank you so much. And జై బోలో గణేష్ మహారాజ్ కి. ఆ, అందరికీ నమస్కారం. నా గొంతు బాగాలేదు. ఆ, ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఎస్ఆర్ టీమ్ ని ఇలాగే ఎంకరేజ్ చేయండి. ప్రతి సంవత్సరం మంచి మంచి యాక్టివిటీస్ తో ముందుకు వస్తారు, మంచి మంచి హెల్పింగ్ హ్యాండ్స్ చేస్తారు, అందరినీ బాగా చూసుకుంటారు. ఇలాగే ఈ క్రౌడ్ ఇంకా ట్రిపుల్ డబుల్ ఇంకా.
నేను వీడియో తీస్తున్నా, ఫోటో ఎవరు తీపిస్తారు మళ్ళీ? పోలే చేశాను. సోనిగా రెడీ.
ఒక్క నిమిషం, ఫోటోస్ గట్టిగా.
Smile please.
Bhaskar అన్న కుర్తా వేసుకొని వచ్చిండు. ఆ, ఆ, ఆ.
Bye bye.
ఇప్పుడే భాస్కర్ అన్న చేయబట్టుకుండు.
నిమజ్జనం రోజు ఏంటంటే మనం కొన్ని లక్షలు పెట్టి గణేషుని తీస్తాం, గణేష్ సెలబ్రేషన్ చేస్తాం. కానీ ఎస్ఆర్ టీమ్ ఈ రోజు ఒక డిసిషన్ తీసుకుందనమాట.
అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు?
మా చెల్లి ఇప్పుడే ఫైట్ చేసింది. నా ఇంటికి వచ్చి కోటి రూపాయలు పట్టుకెళ్ళు. ఆ, నా ఇంటికి వచ్చి కేజీ బంగారం పట్టుకెళ్ళు. నాన్న వారికి ఆ, నా నా సంక్రాంతి ముగ్గు అయితే దాంట్లో గొప్ప నేను.